నైబర్హుడ్ వర్కింగ్ స్పేస్ ఏదైతే ఉందో గ్రామాల్లో లేకపోతే మండల హెడ్ క్వార్టర్స్ లో ఏదైతే స్టార్ట్ చేస్తారో అక్కడ మినిమం పది సీట్లు అంటే పది వర్క్ స్టేషన్స్ కావాలి. Minimum thousand square feet developed area ఉండాలి. అంటే ఒక చిన్న స్పేస్ లో కూడా దాంట్లో ఒక పది మంది పనిచేస్తే ఆ మండల హెడ్ క్వార్టర్స్ లో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కేపెక్స్ కాస్ట్, అదేవిధంగా thousand rupees per square feet, eighty percent subsidy release చేస్తాం. అది ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళకి thousand rupees per seat. Suppose ఒక పది సీట్లు పెట్టారనుకోండి, పదివేల రూపాయలు ఆరు నెలల రూపాయలు I mean ఆరు నెలలు ఇచ్చే స్కీమ్ ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తాను. అదేవిధంగా IT campus, IT campus అంటే మీకు తెలిసిందే, అది చాలా పెద్ద ఐదు లక్షలు పైబడి ఉండే ఫ్లోర్ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ IT campus లో ఎవరైనా ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ ఇస్తారు. రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ ఇవ్వడం జరుగుతుంది అదే ఐదు సంవత్సరాల్లో. అదేవిధంగా థర్టీ పర్సెంట్ ఇచ్చిన తర్వాత I mean construction అయిన తర్వాత ఈ సబ్సిడీ రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.